జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేస్తూ ఒక కొత్త చట్టం తీసుకురాబోతుందా ప్రస్తుతం ఉన్న టీడీపీ కూటమి ప్రభుత్వం? ఖచ్చితంగా అవుననే సమాధానం వినిపిస్తుంది. దీనికి సంబంధించి కొన్ని సూచనలు కూడా Chandrababu నాయుడు గారికి చేశారంట. కీలక అంటే ఎవరైతే తెలుగుదేశం పార్టీలో గతంలో ఈ ఆర్థిక వ్యవహారాలు చూసుకున్నారో యనమల రామకృష్ణుడు, ఆయన ఒక సూచన చేశారట. ఇదే నేపథ్యంలోనే త్వరలోనే, ఎందుకంటే ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం ఏడు వేల కోట్ల రూపాయలు అప్పు చేసింది అనేది పరిస్థితి ఇలాగే కొనసాగితే ఖచ్చితంగా అప్పుల కుప్పైపోద్ది ఆంధ్రప్రదేశ్ అంటూ ఆయన చెప్పడం. అయితే దీనికి సంబంధించి కీలకమైన అంశం ఏంటి అంటే ఇక్కడ ఖచ్చితంగా సంక్షేమ పథకాలకు సంబంధించి అర్హులే లక్ష్యంగా టార్గెట్ పెట్టుకోవాలి అనేది ప్రధానంగా యనమల రామకృష్ణుడు సూచించిన సూచన. అంటే ఇక్కడ చాలా స్పష్టంగా అర్థమవుతుంది, అర్హులే లక్ష్యంగా పెట్టుకోవాలి అంటే అనర్హులను తీసేయాలి అనేది ఇక్కడ చాలా స్పష్టంగా అర్థమవుతుంది. మరి అనర్హులు ఎంతమంది తీసేస్తారనే చూడాలి. ఇదే సమయంలో మూలధన వ్యయంలో లీకేజీలను అరికట్టాలి అంటే మూలధనానికి సంబంధించి ఆ వ్యయం ఖర్చు ఏదైతే ఉందో అందులో లీకేజీలను అరికట్టాలి, ఏపీని పారిశ్రామిక గమ్యస్థానంగా మార్చాలి అనేది ఇప్పుడు ఉన్నదానికంటే ఎక్కువ గ్రాంట్ ఇనేడు, అలాగే సహేతుకమైన స్థిర రుణాలు, పన్ను ఆదాయాలను క్రమబద్ధీకరించడంతో పాటు వాటి అంశాలను కూడా అంశాలపై కూడా కేంద్రాన్ని అభ్యర్థించాలి అంటూ ఆయన సూచించడం. ఇందులో ప్రధానంగా ఓవరాల్గా ఈయన చెప్పింది ఏంటంటే వేస్ అండ్ మీన్స్ ఓడిని జాగ్రత్తగా వినియోగించుకోవాలి, సమృద్ధిగా ఆదాయాన్ని అందించే సహజ వనరులను కూడా రక్షించుకోవాలి, అలాగే ఎఫ్ఆర్ఎంబి చట్టంలో ఉన్న ఆర్థిక క్రమశిక్షణ మార్గదర్శకాలను ఖచ్చితంగా పాటించడం ద్వారా లోటు అలాగే ప్రస్తుతం నియంత్రించి వచ్చే సంవత్సరాల్లో తగ్గించాలి అనేది. అంటే ఇక్కడ అన్ని బిల్లులు చెల్లింపులు అనేది కూడా సిఎఫ్ఎంఎస్ ద్వారా మాత్రమే చేయాలి. అలా చేస్తేనే రాష్ట్ర ఆర్థిక పురోగతి కోసం అనుకూల వాతావరణాన్ని వేగవంతం చేసేందుకు అవినీతిని కూడా నిర్మూలించాలి అనేది యనమల రామకృష్ణుడు సూచించారంటే. ఈ నేపథ్యంలోనే వైసీపీ నేతల అక్రమార్జన రెవెన్యూ రికవరీ యాక్ట్ లేదా మరో ప్రత్యేకమైన చట్టంతో ముందుకు రావాలి అనేది, దీన్నే ఆర్ఆర్ఆర్ యాక్ట్ అంటారు. ఈ ఆర్ఆర్ఆర్ యాక్ట్ అనేది కనుక తీసుకొచ్చి వైసీపీ ప్రభుత్వ హయాంలో ఎవరెవరు అక్రమార్జన చేశారు, ఏ ఏ పథకాల్లో ఎంతెంత నొక్కేశారు అనే దాన్ని బయటికి తీయాలి, దానికోసమే ఒక కొత్త చట్టం రూపొందించాలి అనే సూచన చేశారట. నిజంగా ఈ ఆర్ఆర్ఆర్ అనే చట్టం కనుక వస్తే, ఆర్ఆర్ యాక్ట్ అనేది కనుక వస్తే నిజంగా థ్రెట్ అయినా వైసీపీకి, వైసీపీ నేతలకి? చూద్దాం.